అమెరికా పౌరులు, గ్రీన్ కార్డుదారులను వివాహం చేసుకుని అగ్రరాజ్యం వెళ్లాలని భావించే విదేశీయులకు కఠిన సవాళ్లు ఎదురుకానున్నాయి. గతంలోలా తేలిగ్గా ఉండే ఇంటర్వ్యూలు, అనుమతులు ఇచ్చే సమయం ముగిసిపోయింది. ఇప్పుడు వివాహ బంధానికి సంబంధించిన మరిన్ని ఆధారాలను ఇమ్మిగ్రేషన్ అధికారులకు జీవిత భాగస్వాములు ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా అనేక ప్రశ్నలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనికి తోడు అమెరికా వెళ్ళడానికి వారు సుదీర్ఘకాలం వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.
అమెరికా వరుడు లేదా వధువును చేసుకుని అగ్రరాజ్యానికి వెళ్లాలని ఆశించే విదేశీయులకు కష్టాలు మొదలయ్యాయి. తమ జీవిత భాగస్వాములను చేరుకోవడానికి వాళ్ళు కఠిన సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గతంలోలా తేలిగ్గా ఉండే ఇంటర్వ్యూలు, అనుమతుల సమయం ముగిసిపోయింది. వివాహ మోసాలు అరికట్టడానికి అమెరికా కఠిన చర్యలు తీసుకుంటోంది. అమెరికా పౌరుడు లేదా గ్రీన్ కార్డు దారుణ్ణి ఈ మధ్యకాలంలో పెళ్లి చేసుకున్న వారు అంత తేలిగ్గా తమ జీవిత భాగస్వామి దగ్గరకు వెళ్లలేని పరిస్థితి తలెత్తుతోంది. అక్రమ వలసలపై దృష్టి పెట్టిన ట్రంప్ సర్కారు ప్రతి కేసును నిశితంగా పరిశీలించాలని నిర్ణయించింది. అమెరికా పౌరుల జీవిత భాగస్వాములు భారత్లో ఉంటే స్థానిక కాన్సులేట్ అధికారుల ఇంటర్వ్యూను వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది కఠినంగానే ఉండనుంది. అదే ఇప్పటికే భాగస్వామి కూడా America H one B work వీసాపై ఉంటే మాత్రం గ్రీన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. అప్పుడు America citizenship and immigration services అధికారుల ఇంటర్వ్యూను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అమెరికా పౌరులు తమ జీవిత భాగస్వాములకు స్పాన్సర్ చేస్తున్న వీసాను పొందాలంటే ఫామ్ I one thirty అనుమతి పొందడానికి పద్నాలుగు నెలల సమయం పట్టొచ్చు. ఆ తర్వాత మూడున్నర నెలలకు ఇంటర్వ్యూ పూర్తయ్యే అవకాశాలున్నాయి. ఈ మొత్తం ప్రక్రియంతా ముగియడానికి పదిహేడు నుంచి ఇరవై నెలల సమయం తీసుకోవచ్చు. గ్రీన్ కార్డుదారులు తమ జీవిత భాగస్వాములకు స్పాన్సర్ చేసే వీసాకు సంబంధించి చాలా జాప్యం నెలకొంది. F two A green card కేటగిరీలో భారీగా బ్యాక్లాగ్ ఉంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటిన దరఖాస్తు చేసుకున్న వారికి ప్రాధాన్యమిస్తున్నారు. అంటే దాదాపు మూడేళ్ల నాటి అప్లికేషన్లను ముందు చూస్తారు. ప్రస్తుతం దరఖాస్తు చేసుకుంటే మరో మూడు నుంచి నాలుగేళ్లు పట్టొచ్చు. ఈ నేపథ్యంలో దరఖాస్తుదారులు వీలైనంత వేగంగా పేపర్ వర్క్ను పూర్తి చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో ఇంటర్వ్యూలో కఠిన ప్రశ్నలకు సిద్ధపడాలని చెబుతున్నారు. ఇటీవలి కాలంలో పెళ్లిళ్లకు సంబంధించి మరిన్ని ఆధారాలను అమెరికా అధికారులు కోరుతున్నట్లు ఇమిగ్రేషన్ అధికారి అశ్విన్ శర్మ వెల్లడించారు. మనీ ట్రాన్స్ఫర్ రిసిప్టులు, కాల్ లాగ్స్, ఫోటోలు, జాయింట్ అకౌంట్స్, జీవిత బీమా పాలసీలు ఇలా తదితర డాక్యుమెంట్లు తమ వద్ద ఉంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. తమ వివాహ జీవితం ఎలా సాగుతోంది, జీవిత భాగస్వామి ఇప్పుడు ఎక్కడ ఉపాధి పొందుతున్నారు, జీతం ఎంత, విద్యార్హతలు ఏంటి, గతంలో ఎప్పుడైనా వివాహం జరిగిందా, ఇలా అనేక ప్రశ్నలు దరఖాస్తుదారులు ఎదుర్కోవాల్సి వస్తోంది. మీరు మంచం ఏ వైపు పడుకుంటారు, ఎవరు ముందుగా మేల్కొంటారు, మీ బాత్రూంలో ఎన్ని కిటికీలున్నాయి, మీ జీవిత భాగస్వామికి ఏదైనా ఫుడ్ ఎలర్జీ ఉందా, ముందు తలుపుకు ఎన్ని తాళాలు ఉన్నాయి, ఇలాంటి ప్రశ్నలు కూడా ఇమిగ్రేషన్ అధికారులు అడుగుతుండటం గమనార్హం.